హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ముఖ్యంగా ఏదైతే ఆరు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయం రైతులకు అందజేస్తామని చెప్పిందో, సో ఈ కీలక హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అయితే ఈసారి ఎప్పటి నుంచి రైతు భరోసా పైసలు జమ కావడం జరుగుతుంది, ఎవరెవరికి ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది, ఈసారి కొత్త మార్పులు కొత్త విధానంతో ఎవరికి ఇవ్వకూడదని చెప్పేసి ఇందుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈసారి ఆరు వేల రూపాయలు జమ చేస్తారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తారా? అదేవిధంగా రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. మీ అకౌంట్లో ఇరవై వేల రూపాయలు అనేది జమ కావడం జరుగుతుందని చెప్తున్నారు. ఏ పథకం ఏంటి, ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్రంలో ధాన్యం దిగుబడి ఇక పండించిన పంట ఎక్కువగా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు అనేది ప్రారంభం కావడం, దాంతోపాటు డబ్బులు కూడా ఈ నలభై ఎనిమిది గంటల్లోనే రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై తొమ్మిది వేల మంది రైతుల ఖాతాల్లో నిధులు ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ధాన్యానికి సంబంధించి బోనస్ డబ్బులతో పాటు ధాన్యం డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. వారికి ఇరవై వేలు ముప్పై వేలు ఇలా అయితే రావడం జరుగుతుంది అనమాట ధాన్యాన్ని బట్టి. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఏదైతే ఉన్నాయో గతంలో ఉన్నటువంటి సబ్సిడీ డబ్బులు కూడా ఇటీవల కాలంలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం అయితే జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పటికే యాసంగి సీజన్ ప్రారంభం కావడంతో గత సీజన్తో పోల్చుకుంటే ఈసారి ఎలాంటి పొరపాట్లు జరగకూడదని, రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు వేగవంతం చేసింది. పొరపాట్లను సరిదిద్దుకుంటూ రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యూరియా పంపిణీ అమ్మకాలకు సులభతరం చేయడానికి రైతులకు ఒక మొబైల్ యాప్ను అయితే తీసుకురావాలని యోచిస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏం చేస్తారు ఏంటనేది, ముఖ్యంగా ఏదైతే వానాకాలం సీజన్లో రైతులకు సంబంధించి ఏదైతే యూరియా బస్తాలు అందక నానా అవస్థలు పడ్డారు, అంటే చెప్పులు లైన్లో ఉంచుకొని దాంతోపాటు క్యూ లైన్లో నిలబడి నానా ఇబ్బందులు, ఇంకా ఆడికి పోయినా కూడా యూరియా బస్తాలు దొరుకుతాయా దొరకదా అనే విధంగా ఉండడం, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం కొత్త మార్పులతో కొత్త విధానంతో కేంద్రం నుంచి తమకు రావాల్సినటువంటి వాటా ప్రకారం రైతులకు ఎంత మేర ఉపయోగిస్తున్నారు, ఎలాంటి పంటలు వేస్తున్నారు, ఇవన్నీ ఆధారంగా చేసుకొని ఒక్క బస్తా కూడా ఏదైతే ఇతరులకు అవినీతి జరగకూడదని చెప్పేసి బ్లాక్ మార్కెట్లో వెళ్ళకూడదని చెప్పేసి ప్రభుత్వం యోచించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఎరువులకు సంబంధించి యూరియా యాప్ అనేది తీసుకురాబోతున్నారనమాట.
ఈ నెల ఇరవై తారీఖున దీనికి సంబంధించి టెస్ట్ చేయబోతున్నారనమాట. సో ఇక బస్తాలకు సంబంధించి గంటల తరబడి నిలబడి ఇవన్నీ కూడా ఇబ్బందులు లేకుండా తమకు నచ్చిన డీలర్ని ఇంటి నుండి యూరియాను బుక్ చేసుకోవచ్చు. ఆ డీలర్ దగ్గరికి వెళ్తే మనకు మనకు దీనికి సంబంధించి ఎంటర్ చేయడానికి ముఖ్యంగా ఒక కోడ్ అనేది అంటే ఐడి అనేది వస్తుందన్నమాట. ఐడి ద్వారానే ఎవరికి బుక్ అయింది, ఎవరి డీలర్ దగ్గర తీసుకోవాలి, ఎంత అవసరం అవుతున్నాయని చెప్పేసి అలాగా అన్నీ ఉంటాయి అన్నమాట. సో దీంతో ఎరువుల దుకాణం బదులు క్యూ అవుతున్న వృధా అవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల విలువైన సమయాన్ని ఆదా చేయడానికి మొబైల్ యాప్ ప్రవేశపెడుతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియడం జరిగిందనమాట. తమ భూమి విస్తీర్ణం ఆధారంగా మొబైల్ యాప్లో ధర సమీప డీలర్ ఏదైతే పాటు జిల్లాలో తమకు నచ్చిన ఏ ఇతర డీలర్ దగ్గరికైనా యూరియాను బుక్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. స్టాక్ కూడా ఎంత ఉంది జిల్లాలో, ఒక గ్రామాల వారికి, మండలాల వారికి ఎంత ఉంది అనేది అలా చూపిస్తుంది అనమాట. ఈ ఐడి ఆధారంగానే బుక్ చేసిన డీలర్ నుండి స్టాక్ను తీసుకునేటువంటి అవకాశం అయితే కల్పిస్తున్నట్టు చెప్తున్నారు. దీనివల్ల రైతులకు మరింత మేలు జరుగుతుందని. సో ఇక యూరియాకు సంబంధించి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు రకాల ఆప్షన్లు అయితే ఉన్నాయన్నమాట. డీలర్లకు ప్రత్యేక లాగిన్ ఆప్షన్ అయితే ఇచ్చారు. వారు వారే డైరెక్ట్ అక్కడికి వెళ్తే డైరెక్ట్ ఆ డీటెయిల్స్ అని ఎంటర్ చేసి తర్వాత ఇస్తారు, లేదంటే రైతులకే ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. ఇక పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, ఒక నిర్దిష్టమైన సీజన్లు పంటలు పండించే విస్తీర్ణం ఆధారంగా యాప్లో యూరియాను సంబంధించి బుక్ చేసుకోవాలి. రైతులకు సంబంధించి అవసరమైతే మేరకే యూరియా బస్తాలను పదిహేను రోజుల వ్యవధిలో మనకు అందజేస్తారనమాట. పాస్ పుస్తకం లేని రైతులు, కౌలు రైతులు, ఇతర రైతులు ఆధార్ నెంబర్తో ఎంటర్ చేసి ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం తుది నివేదిక సమర్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది అందజేయడం జరిగింది. సో ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి దాదాపు తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అనేది ఇలా ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు అనేది జమ చేయడం జరిగింది నేరుగా వచ్చేసి కొత్త రూల్స్ కొత్త విధానం ప్రకారం. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో చాలా మంది అనర్హులుగా ఉండడం, తమకు డబ్బులు రాలేదని చెప్పేసి ఇక ఏవోను సంప్రదించడం, దాంతోపాటు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వచ్చిన వారు సైతం ఇక అర్హులు అయితే సాధించారనమాట. అటువంటి వారి లిస్టుతో పాటు పాత వారు కూడా ఎంతమంది ఉన్నారు. ఈసారి రైతు భరోసా సంబంధించి ఆర్థికంగా నిధులు సేకరణలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం అందుకు తగ్గట్టుగానే అధికారులు నిధులు అనేది సిద్ధం చేసినట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సంబంధించి ఈసారి ఏదైతే రైతులకు పోయినా సరే మనము ఆల్రెడీ కౌలు రైతులకు ఇవ్వలేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేని వారికి కూడా కూలీలకు కూడా ఇవ్వలేదని చెప్పేసి సో వారిని కూడా ప్రాధాన్యత ఇవ్వాలని, సో ఎంతమంది అవుతారు దీని లెక్కన చూసుకున్నట్లయితే అనే దానిపైన పూర్తిగా ఎలా బడ్జెట్ రూపొందించాలి, దీనికి సంబంధించి అవన్నీ కూడా కసరత్తు చేస్తున్నారు. నివేదిక అందిన వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎలక్షన్ సంబంధించి మనకు నేటితో రేపటితో అయితే ముగుస్తూ ఉంటుంది కాబట్టి సో ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది డిసెంబర్ ఏదైతే నాలుగో వారం నుంచి ప్రభుత్వం రైతు భరోసా పైసలు కూడా అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి ఆరు వేల రూపాయలు ఆ మొత్తంలో పైసలు అనేది జమ చేయాలని ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వరనేది కొత్త సంవత్సరం కానుకగా ఏదైతే ఆరు గ్యారంటీలో అలాగే అమలు చేస్తున్నారో సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనం ఆల్రెడీ పీఎం కిసాన్ పైసలు వేసే టైంకి అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే కంప్లీట్ అవుతున్నాయి. సో కాస్త టైం తీసుకొని కొత్త సంవత్సరం కానుక కూడా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి కొంతమంది నేతలు అదేవిధంగా అధికారులు కూడా చెప్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. చూడాలి మరి మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని మాత్రం ఈ నెలలోనే రైతు భరోసా పైసలు అనేది మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదైతే ఆ వానాకాలం పంట పెట్టుబడి సాయం ఏదైతే ఉందో ఇచ్చారో ఆ విధంగా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలంలో పంట వచ్చిన దాన్ని అమ్ముకొని మళ్ళీ ఇప్పుడు యాసంగి సీజన్ సాగు చేస్తున్నాం, అప్పుల రూపంలో వడ్డీ ప్రైవేటు వ్యక్తుల ద్వారా కూడా సేకరించుకున్నామని వాటిని వస్తే ఇస్తామని చెప్తూ ఆపుతూ ఉన్నామని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. సో మొత్తానికి ఇక ఎరువులకు సంబంధించి పంటకు సంబంధించి ఇవన్నీ కూడా రేట్లు కూడా పెరిగిపోవడంతో తమకు ముందుగానే సాయం అయితే అందించాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుతుంది. దీనిపైన అధికారికంగా స్పష్టత అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అండి. జనవరి కానుకగా ఇక ఇప్పటికే జనవరిలో భూభారతి యాప్ అనేది తీసుకురాబోతున్నారు. దీనివల్ల ఏంటంటే అన్ని కొత్త ఆప్షన్లు, ఇక రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, అదేవిధంగా అప్పీల్ చేసుకోవడం, ఇక ఆర్ఓఆర్, అదేవిధంగా వ్యవసాయ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇవన్నీ కూడా అంటే revenue survey stand stamp and registration అన్ని కూడా మూడింటిని ఒకే దాంట్లోకి తీసుకురావడం జరుగుతుంది అనమాట. పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు గ్రామాలు సెలెక్ట్ చేశారు. భూ ఆధార్ కార్డులు అనేది రెడీగా ఉన్నట్టు చెప్తున్నారు అనమాట. ఇవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి తప్పనిసరిగా భూ ఆధార్ కార్డులు అనేది తీసుకోవాలన్నమాట. దీనివల్ల వారికి పంటకు సంబంధించి అదేవిధంగా ఏ పంట వేస్తున్నారు, అదేవిధంగా యాజమాన్య హక్కులు కూడా లభిస్తాయని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాదా బైనాలకు సంబంధించి త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది కొత్త సంవత్సరం కానుకగా. సో ఇవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా, అదేవిధంగా పీఎం కిసాన్ సంబంధించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈసారి మరి సీజన్ సంబంధించి డబుల్ అనేది ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. ఎందుకంటే పన్నెండు వేల రూపాయలు ఇందుకు సంబంధించి అయితే ప్రభుత్వం దీనిపైన క్లారిటీ రావాల్సి అయితే ఉందన్నమాట. కానీ తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాని వారు వచ్చిన వారు తప్పనిసరిగా ప్రభుత్వం టైం అయితే ఉంది కాబట్టి ఆ లోపు గతంలో ఏం చేశారంటే టైం ఉంది కదా అని చెప్పేసి నిర్లక్ష్యం వహించడంతో తీరా అడిగి పోయినప్పుడు వెబ్సైట్ అనేది క్లోజ్ కావడం, ఓపెన్ కాకపోవడంతో టెక్నికల్ ఇష్యూ వల్ల చాలా మంది చేసుకోలేదన్నమాట. మీరు తప్పనిసరిగా రెండో విడత సంబంధించి రావాలంటే నిధులు మీరు ఇప్పటి నుంచే వాటికి సంబంధించి ఏదైతే ఉన్నాయో సర్దిద్దుకోవాలన్నమాట. అన్ని కూడా కేవైసీ చేసుకోవడం, Aadhaar card bank account link చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవాల్సిన అప్డేట్ అయితే రావడం జరిగిందండి.